కృత్రిమ మేధ ఉపయోగించడంలో నైతిక ప్రమాణాలు, నియంత్రణలు పాటించడం ద్వారా వినియోగదారులకు రక్షణ సాధ్యమవుతుందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు అన్నారు. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ఏడాది ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని వినియోగదారుల కోసం న్యాయమైన, బాధ్యతాయుతమైన కృత్రిమ మేధస్సు ఇతివృత్తంతో జరుపుకుంటున్నట్టు తెలిపారు. వినియోగదారుల విశ్వాసాన్ని పొందేందుకు, దానివల్ల ఎదురయ్యే సమస్యలను నివారించేందుకు కృత్రిమ మేధస్సును బాధ్యతాయుతంగా ఉపయోగించడం చాలా ముఖ్యమని కలెక్టర్ ఈ సందర్భంగా సూచించారు. రాష్ట్రంలో 2025 నాటికి క్షయవ్యాధిని పూర్తిగా నిర్మూలించాలన్నదే లక్ష్యమని జాతీయ క్షయ నివారణ కార్యక్రమం కింద పటిష్ట కార్యాచరణతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర టీబీ నివారణ అధికారి డాక్టర్ టి రమేష్ అన్నారు. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా Vijayawada లోని పాత ప్రభుత్వాసుపత్రి వద్ద నిర్వహించిన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ప్రపంచ టీబీ కేసుల్లో దాదాపు 24% దేశంలో నమోదవుతున్నాయని తెలిపారు. టీబీని 2025 నాటికి పూర్తిగా నివారించాలని ఉద్దేశంతో జాతీయ క్షయ నివారణ కార్యక్రమం కింద వివిధ కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలియజేశారు. ప్రలోభాలకు ఆస్కారం లేకుండా ఎన్నికలను నిష్పక్షపాతంగా, శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నామని, అంతర్రాష్ట్ర సరిహద్దు వెంబడి ప్రత్యేక చెక్పోస్టులతో నిఘాను కట్టుదిట్టం చేసినట్టు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లులో ఎన్టీఆర్ జిల్లా, సూర్యాపేట జిల్లాల అంతర్రాష్ట్ర సరిహద్దుల సమన్వయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు మాట్లాడుతూ ప్రలోభాలకు తావులేని స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలను ప్రజాస్వామ్య స్ఫూర్తితో నిర్వహించే క్రమంలో ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా రెండు జిల్లాల సమన్వయ సమావేశం నిర్వహించామని చెప్పారు. Vijayawada లో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో జరిగిన ప్రజాస్వామ్యం ఓటు హక్కు ప్రాధాన్యత అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజలు చైతన్యవంతులై తమ ఓటు హక్కును పూర్తి విషయ పరిజ్ఞానంతో, వివేకంతో వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని తెలియజేశారు. జిల్లాలో గర్భస్థ పిండ లింగ నిర్ధారణ నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు జిల్లా స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో రాజకీయ పార్టీల అభ్యర్థులు ఉచితంగా ఓటర్లకు, కార్యకర్తలకు, యువతకు మద్యం పంపిణీకి స్వస్తి పలికి యువతను కాపాడాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి పేర్కొన్నారు. Vijayawada లోని బాలోత్సవ భవన్లో స్వేచ్ఛాయుత ఎన్నికలు, మద్యం ప్రభావం నియంత్రణ మన ముందున్న సవాళ్లు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఎన్నికలలో ఉచితంగా మద్యం పంపిణీని అడ్డుకోవాలని తెలిపారు. మద్యం దుష్ఫలితాలపై యువత సామాజిక మాధ్యమాలలో విస్తృత ప్రచారం చేయాలని అన్నారు. దేశ ప్రజాస్వామ్య విశిష్టతను కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవడం ముఖ్యమని, జిల్లాలో ఈసారి ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రత్యేకంగా వినూత్నంగా ఓటరు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. Systematic voters education and electoral participation SVEEP కార్యక్రమంలో భాగంగా Vijayawada బెంజ్ సర్కిల్ వద్ద ఈవీఎం బ్యాలెట్ యూనిట్ నమూనాను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Vijayawada అర్బన్ పరిధిలో 85% వరకు ఓటింగ్ లక్ష్యంగా స్వీప్ కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ప్రతి నియోజకవర్గంలోనూ ఓటరు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. పాఠశాలల పునఃప్రారంభం జూన్ 12వ తేదీ తర్వాత కూడా నీటి గంట వాటర్ బెల్ విధానాన్ని కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాధికారులను ఆదేశించినట్టు పాఠశాల విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరం ముగింపు ఏప్రిల్ 23వ తేదీ వరకు ప్రతిరోజు వాటర్ బెల్ నిర్వహణను పర్యవేక్షించాలని ఈ సందర్భంగా డీఈఓలకు సూచించారు. తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఉగాది అని, శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, అన్ని విధాలా పురోగతి సాధించాలని, అంతా శుభమే జరగాలని కోరుకుంటున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి డాక్టర్ రజత్ భార్గవ అన్నారు. సముద్ర జలాల్లో యాంత్రిక పడవలు, మోటార్ బోట్ల ద్వారా నిర్వహించే అన్ని రకాల మత్స్య సంపద వేటను ఈ నెల 15 నుంచి జూన్ 14వ తేదీ వరకు 2 నెలల పాటు రాష్ట్ర ప్రభుత్వం నిషేధించిందని మత్స్యశాఖ కమిషనర్ సూర్యకుమారి తెలిపారు.